Yanam దరియాలతిప్ప గ్రామంలో ఇక్కడ ఓఎన్జీసీ ధర్నా చాలా రోజుల నుంచి జరగడం జరుగుతుంది. దీనికోసం ఇక్కడ మనం దరియాలతిప్ప రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్దలను అడిగి అసలు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఏంటి అని వీళ్ళ డిమాండ్స్ ఏంటన్నది మనం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పండి సార్, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి ఈ ధర్నా?
ఈ రోజుకి 44 డేస్.
ఏంటి సార్ మీ డిమాండ్స్ అసలు ఏంటి?
ఈ మున్సిపల్ వార్డులో రమారమి ఒక 1000 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చమురు సంస్థలు రిలయన్స్ అయినా ఓఎన్జీసీ అయినా గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఏ విధమైన చిన్న సహాయ సహకారాలు కూడా చేయలేదు. మొన్న లాస్ట్ ఆగస్టు 22వ తారీఖున మా వెనకాలే 200 మీటర్స్లో ఓ బ్లోఅవుట్ అవ్వడం జరిగింది. ఆ బ్లోఅవుట్ అయిన తర్వాత మాకు తెలిసింది ఈ కంపెనీ వల్ల ఎంత ప్రమాదకరమని మాకు అప్పుడే తెలిసింది. అప్పటి నుంచి కూడా మాకు ఏమన్నా కాంపన్సేషన్ ఇవ్వాలి అని మేము కంపెనీ మీద ఒత్తిడి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కంపెనీల వల్ల డైలీ బ్లోఅవుట్ అయిన తర్వాత మాకు ఏం తెలిసిందంటే డైలీ పొల్యూషన్ వచ్చేస్తుంది కంపెనీ దగ్గర నుంచి. ఆ పొల్యూషన్ వల్ల ఇక్కడ ఉన్న ప్రజల లంగ్స్ కానీ కిడ్నీస్ కానీ అదేవిధంగా ఇతర ఆరోగ్య సమస్యలు చాలా ఏర్పడ్డాయి. ఆ సమస్యల వల్ల ఎంతోమంది హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. గత 2001లో మా ఏరియాలో కరోనా, మన ఇండియాలో కరోనా కూడా వచ్చింది. ఆ కరోనాలో ఈ 2 సంవత్సరాల నుంచి ఒక్క చిన్న ఇంజక్షన్ కూడా మా గ్రామ ప్రజలకి ఇక్కడ చేయలేదు వాళ్ళు. ఎంచేతంటే కోట్లాది రూపాయలు సౌర సంస్థల ద్వారాగా ప్రభుత్వం అని ప్రైవేట్ కంపెనీలు అవి నిర్వహిస్తున్న ఇక్కడ ఉన్న ప్రజల్ని పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఈ బ్లోఅవుట్ అయిన తర్వాత మేము దీని మీద ఉద్యమం మొదలెట్టడం జరిగింది. ఎంచేతంటే ఇక్కడ ప్రజలకే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతులు పొలాలు కానీ అదేవిధంగా కొబ్బరి చెట్లు కానీ ఈ వ్యవసాయ ఉత్పత్తులు కూడా చాలా తగ్గిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కూడా కూలి అదే పని చేసుకోవడం కూడా కూలి లేకుండా పోయింది. ముఖ్యంగా మేము తాగడానికి మంచినీళ్ళు కూడా ఇక్కడ ఒక చెరువు ఉంది. ఒక 25 ఎకరాలు ఇంచుమించు 30 ఎకరాల చెరువు ఒకటి ఉంది. ఆ చెరువుకి ఈ ఓఎన్జీసీ కంపెనీకి 200 మీటర్ల దూరంలో ఉంది. ఆ కంపెనీ నుంచి వచ్చిన పొల్యూషన్ డైలీ చెరువులో పడిపోతుంది. ఆ చెరువులో పడిపోవడం వల్ల ఆ వాటర్ అంతా బ్లాక్ అయిపోయి అవి మనుషులు తాగేలా లేవు ఆ నీళ్ళు, దోళ్ళలో పశువులు తాగే మాదిరిగా ఉన్నాయి ఆ నీళ్ళు. ఆ చెరువును బాగు చేయించమని ఇంచుమించు 2022 నుంచి అంటే 3 సంవత్సరాల నుంచి కూడా మేము ఓఎన్జీసీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేస్తానని ఒప్పుకున్నారు కూడా. అటువంటి చిన్న చిన్న కోరికలే కోరాం మేము. మొన్న బ్లోఅవుట్ అయిన దగ్గర అక్కడ ఉన్నట్టు భూమి అంతా కొట్టిపోయింది గోదావరిలోకి, దాన్ని అక్కడ ట్రీట్మెంట్ చేయమని అడిగాం. గవర్నమెంట్ వీళ్ళ రిలయన్స్ గత 20 సంవత్సరాల క్రితం మా ఇంటింటికి గ్యాస్ల పైప్ లైన్ వేసేస్తాం సబ్సిడీ, అంటే 50% సబ్సిడీలో. అంటే ఇప్పుడు ఈ గ్యాస్ 800 వస్తుంది సిలిండర్, వాళ్ళు 400కి ఇవ్వాలి మాకు. అది అగ్రిమెంట్ ఉంది గవర్నమెంట్ తోటి, అది కూడా ఫుల్ఫిల్ చేయలేదు. అలాంటి చిన్న చిన్న కోరికలు కోరాం మేము, అంతేగాని ఏదో పెద్ద పెద్ద మాకు కోట్ల రూపాయలు ఇచ్చేయండి అవన్నీ మేము కోరలేదు. అలాంటివి కూడా వాళ్ళు నెరవేర్చలేదు. అంచేత వాళ్ళు మాకు ఇవన్నీ కల్పించే వరకు కూడా మీ ధర్నా ఎన్నాళ్ళైనా సరే మేము ఈ ధర్నా కొనసాగిస్తాం. ప్రభుత్వం కానీ అటు ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ దిగి వచ్చే వరకు కూడా మేము ఎవరో కూడా వెనకడుగేసే ప్రసక్తే లేదు. ఈ ధర్నాని ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
అసలు మరి కలెక్టర్ గారు మొన్న వచ్చారు అంటున్నారు కాబట్టి కలెక్టర్ గారు అసలు మీకు ఏమని భరోసా ఇచ్చారు?
నా పేరు తిరుకోటి నాగేశ్వరరావు. నేను దర్యాలతిప్ప వాస్తవుని. ఈ దర్యాలతిప్ప ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీకి ప్రస్తుత ప్రెసిడెంట్ని. కలెక్టర్ గారు వచ్చారు, కానీ మాకు ఆయన ఏ విధమైన హామీ ఇవ్వలేదు. అసలు నేను మీకు చెప్పాలంటే ఈ రిలయన్స్, ఆ తర్వాత జిఎస్పిసి, ప్రస్తుతం జిఎస్పిసి ఓఎన్జీసీగా మారిన రాకముందు మాకు ఏ విధమైన ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ ఉండేవి కాదు. ఈ కంపెనీలు వచ్చిన తర్వాత విపరీతమైన ఆరోగ్య సమస్యలు, అంటే చంద్రబాబు గారు చెప్పినట్టు lungs problems, kidney problems, cancers వగైరా వగైరా. నా భాషలో చెప్పాలంటే మొన్న కలెక్టర్ గారితో మేము చెప్పాం, మీరు ప్రభుత్వం హాస్పిటల్లోకి వెళ్ళి ఓపీలో సీరియల్ నెంబర్లు ఉంటాయి కదా, మా 4 గ్రామాల ప్రజలే 50% ఉంటారు, అంటే అంత విధంగా మా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. కాబట్టి రిలయన్స్ గాడిమొగ, చిన్నవలసలే, పెద్దవలసలే ఆ చుట్టుపక్కల గ్రామాలని ఎలాగైతే అడాప్ట్ చేసుకుందో మమ్మల్ని కూడా అలాగే అడాప్ట్ చేసుకుని మా సమస్యలన్నీ పరిష్కరించాలి. మరియు మీ కంపెనీ వాళ్ళ వల్ల ఆర్థికంగా అంటే ఈ కంపెనీలో వచ్చిన పొల్యూషన్ వల్ల పంటలు నష్టపోవటం, ఆ పంటలు నష్టపోవటం వల్ల ఇక్కడ ఉన్న లేబర్కి పని లేకపోవటం, ఇక్కడ ఉన్న ఈ 4 గ్రామాల్లో ముఖ్యంగా 75% 80% ఎస్సీలే పూర్ ఫ్యామిలీస్. అందుకని ప్రస్తుతంలో ఇప్పుడు కూడా రిలయన్స్ కంపెనీ ఆ గ్రామాలకి ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నాయి. ఈ మెడికల్, ఈ ఎడ్యుకేషను, ఈ ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ ఫుల్గా ఇస్తున్నాయి. కానీ మా పక్కనే మేము ఉన్నాం, మాకు ఏ విధమైన ఆర్థిక ఈ సహాయం కానీ ఈ మెడికల్ ట్రీట్మెంట్లు కానీ ఇప్పుడు వరకు అందలేదు. ఆగస్టు అప్పుడు వారు ఎంతసేపు మాట్లాడినా ఓటుకి ఇంత ఇస్తాము, ఇవ్వటం కుదరదు, రేషన్ కార్డుకి ఇంత ఇస్తామని కూడా అనలేదు. మేమేమన్నామంటే మీరు మీ అధికారులకి పై ప్రభుత్వాలకు తెలియజేయాలంటున్నారు కదా, మేము 12 42 రోజుల నుంచి ఈ నిరాహార దీక్ష 4 గ్రామాల ప్రజలతోటి మేము చేస్తున్నాం. మేము ఏమని చెప్పాలి వాళ్ళకి? మీరు ఏ విధంగా అయితే మీ పై అధికారులకి పై ఆఫీసర్లకి ఎలా చెప్పుకోవాలంటున్నారో మేము 4 గ్రామాల ప్రజలకి మేము కూడా సమాధానం చెప్పాలి కదా. మాకు స్పాట్లో మీరు ఏదోటి అరేంజ్ చేయాలని అంటే అక్కడ గొల్లపల్లి వారు ప్రజెంట్ ఎమ్మెల్యే నాసిరా అంటే ఏంటి అన్నారు. ఏం లేదు సార్, కొంచెం ఎంతో కొంత వాళ్ళు ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ మా పక్కన ఉన్న ఆర్డీఓ గారు ఏమన్నారంటే 42 రోజులు కదా, రోజుకి 500 చెప్పిన పరిహారం ఇచ్చి ఏదో చేస్తే బాగుంటుంది అన్నారు. అలా కాదు సార్, 500 అయితే బాగోదు, రోజుకి రేషన్ కార్డుకు 1000 రూపాయలు చొప్పున ఇచ్చి ఏదో చేయండి అంటే ప్రస్తుతానికి ఈ చేసిన దానికి. తర్వాత 2 నెలల తర్వాత ప్రభుత్వాలు కంపెనీలు తీసుకున్న నిర్ణయాలు యథావిధిగా అది ఇంప్లిమెంట్ చేయటానికి. కానీ మరి ఆర్డీఓ గారు వారితో ఏం మాట్లాడారో వాళ్ళ స్పందన మేము చెప్పేదానికి ఏమీ లేదు. వారు అనేది ఏంటంటే పర్మిషన్ ఏమండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తారు 2-3 నెలలు అంటున్నారు. నేను డైరెక్ట్గా నాకు హిందీ వచ్చాయి కాబట్టి హిందీలోనే స్ట్రాంగ్గా హార్డ్గా ఇచ్చాను. మా డిమాండ్ల పరిష్కారం కోసం మీరు అగ్రిమెంటు లేకపోతే ప్రస్తుతం ప్రజెంట్ ఏదో కార్యక్రమం చేయకపోతే మిమ్మల్ని అలౌ చేసే ప్రసక్తే లేదనేసి మేము చెప్పాం సార్. అది జరిగింది.
అంటే మీకు ఇప్పుడు ఏ బెనిఫిట్ అందలేదా?
అందలేదు సార్, ఇంతవరకు అందలేదు సార్. చిన్న ఉద్యోగం కూడా ఇవ్వలేదు సార్.
ఇప్పుడు కాదు, కరోనా టైంలోనే ఒక ఇంజక్షన్ చేయలేదు అంటున్నాం కదా, అలాంటి అంత
ఉద్యోగాలు ఉపాధి కానీ ఏమీ మీకు అందలేదా?
చంద్రరావు గారు చెప్తున్నారు కదా, ఆ కరోనా టైంలోని యానంలో ఉన్న ఆయా పార్టీలు తలకో 10,000 తలకో 1,00,000 రూపాయలు ఇచ్చుకుని ప్రజలకి సేవ చేశారు.
ఉద్యోగాలు బయటకు ఇస్తారు మాకు.
కానీ రిలయన్స్